Hello friends, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం తొంభై ఒకటవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. రాజా డాబా మీదకు వచ్చి, నానమ్మ డాబా మీదకు రావాలంటుంది, తీసుకురమ్మంటారా అంటూ కృష్ణవర్మ వైపు చూసి నవ్వాడు రాజా. రవివర్మ నవ్వేశాడు. డాబా మీద ఉండేసరికి ఆకాశంలో పక్షులవి మనల్ని కాపాడలేవనుకుని విపరీతంగా మనల్ని ఆడుకున్నారు ఈ అమ్మాయిలు. కిందకు పదండి, అమ్మమ్మ ఉంటారు మనకు తోడుగా, రెచ్చిపోదాం బ్రదర్స్ అంటూ నవ్వాడు రవివర్మ హుషారుగా పైకి లేచి. చాలా వేషాలు వేస్తున్నారు అంటూ నవ్వింది ధరణి రవివర్మ వైపు చూసి. నిజమే బ్రదర్ అన్నాడు దేవా. పాపం అమాయకులు వీళ్ళు అన్నది గీతిక నవ్వుతూ. ఓకే అందరూ కిందకు పదండి అంటూ రవివర్మ గారి జంట గీతిక జంట వెళ్ళిపోయారు రాజాతో. శ్రావణి దిగబోతుంటే నువ్వెక్కడికి వెళ్తావే, తెగ తిప్పుకుంటూ తిరుగుతున్నావంటూ శ్రావణి వెనకాల ఒకటి వేశాడు కృష్ణవర్మ. అమ్మో అందరూ ఉన్నారని ఎంత లేస్ మాటలు అన్నావు, నిన్నేం చేస్తానో చూడు అంటూ గట్టిగా కౌగిలించుకున్నాడు కృష్ణవర్మ. ఏయ్ వదులు, నా సంగతి తెలియదు, గట్టిగా పిలిచానంటే రాజశేఖర్ నిలయం మొత్తం వచ్చి ఉంటుంది ఇక్కడ, ఏమనుకుంటున్నావు బుజ్జి ఇక్కడ బుజ్జి బంగారం అంటూ స్టైల్ కొట్టింది శ్రావణి. అబ్బా పిలువు చూస్తాను, ఎవరొస్తారు నిన్నెవరు కాపాడతారంటూ నవ్వాడు కృష్ణవర్మ. అబ్బా వదులు, మొరటుగా కౌగిలించుకున్నారు, నొప్పిగా ఉంటుంది ఎక్కడికక్కడే అంటూ గారాబం పోయింది శ్రావణి. నొప్పులు ఎక్కడ అనిపిస్తుంది, మర్దనా చేస్తాను సున్నితంగా అంటూ శ్రావణి కళ్ళల్లోకి అలాగే కైపుగా చూశాడు కృష్ణవర్మ. అయ్యో బాబోయ్, ఏంటి అసలు అబ్బాయిల చూపులు ఇంత దారుణంగా ఉంటాయా, చూపులతోనే కొట్టి ప కట్టి పడేస్తున్నావు అని చిరుకోపంగా చూసింది శ్రావణి. చూపులతోనే తినేస్తావా ఏమిటి అన్నది శ్రావణి వదిలించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ. శ్రావణి రాధా ఏంటి అని ధరణి అంటుంటే, పైన ఉన్నది మా తమ్ముడు కృష్ణయ్య, అంత సులభం కాదు. మీ చెల్లెలు కిందకి దిగాలంటే ఏమనుకుంటున్నారు, తెగ రెచ్చిపోయారుగా ఇందాక, ఏదో ఒకటి చేసే కృష్ణ, అన్నలు గారు మేమున్నాము అని చెప్పామంటూ కన్నుకొట్టాడు రవివర్మ ధరణి వైపు చూసి. అసలు చిన్నపిల్ల ఏంటి మీ వేషాలు అన్నది చిరుకోపంగా ధరణి. చిన్నపిల్ల అయితే పెళ్ళెందుకు చేస్తున్నారమ్మా అంటూ నవ్వాడు రవివర్మ. పెళ్ళయ్యాక సరసాలు బాగుంటాయి, పెళ్ళి కాకముందు అదే సరసాలు తలుచుకునే కొలది బాగుంటాయి, చెప్పుకోవడానికి చాలా బాగుంటాయి అంటున్న రవివర్మ మాటలు విని, ఏమిటి తమాషాగా ఉందా, చూడపోతే అసలు ఈ సలహా కూడా మీరే ఇచ్చినట్లున్నారు కృష్ణవర్మ కంటిని అంటూ శ్రావణి అంటూ పిలవబోయింది ధరణి. రవివర్మ ఎవరికీ కనపడకుండా ధరణి నడుం దగ్గర పట్టుకున్నాడు. ఇప్పుడు పిలువు అన్నాడు నవ్వుతూ రవివర్మ. అబ్బా ఇబ్బందిగా ఉంది వదలండి అన్నది ధరణి. మరి నువ్వు పిలిస్తే అలాగే ఉంటుంది పైన లవర్స్కి ఇబ్బందిగా అని ఆ అని ఎలా పలుకుతారు చెప్పు అంటూ నవ్వేశాడు రవివర్మ. దుర్గమ్మ గారి దగ్గర కూర్చున్నారు దేవా, గీతిక, రవివర్మ, ధరణి అప్పుడే వచ్చారు. శ్రావణి వాళ్ళు ఏరి అన్నది గీతిక. పైన అన్నట్లు సైగ చేసింది ధరణి నవ్వుతూ. ఏమిటి అక్కా చెల్లెలు ఇద్దరూ సైగలు చేసుకుంటున్నారు? నా మనవళ్ళని ఆడుకుంటున్నారు డాబా మీదకు వెళ్ళినప్పటి నుంచి మీ నవ్వులు బాగా వినబడుతున్నాయి. ముగ్గురు ముగ్గురు అమ్మాయిలు అంటూ నవ్వుతున్న దుర్గమ్మ గారి వైపు చూసి, చాలా అమాయకుల వాళ్ళ విడిగా చాలా అల్లరి పెడతారు నానమ్మ అన్నది గీతిక నవ్వుతూ. పైగా ముగ్గురు ఫోన్లు చేసుకుని మా గురించి చెప్పుకుని తెగ నవ్వుకుంటూ ఉంటారు మీ మనవాళ్ళు అంటున్న గీతిక మాటలకు రవివర్మ, దేవ, కృష్ణవర్మ పకపక నవ్వేశారు. అందరూ కిందుంటే మనం పైన ఉంటే ఏదో అంటారు. అవి మనకు అవసరమా కృష్ణ? ప్లీజ్ వదులు కృష్ణ, రాజశేఖర్ నిలయంలో బుజ్జి బంగారుని వదలవా కృష్ణ అంటూ పాట పాడింది శ్రావణి. వదిలేది లేదు, నీకు నువ్వే నాకు ఒక ముద్దు పెట్టాలి, అది కూడా గుర్తుండిపోయేలాగా ఉండాలి, అప్పుడే వదులుతానన్నాడు కృష్ణవర్మ. మంచిగా చెబుతుంటే వేషాలు వేస్తున్నావేం బాబు అంటూ శ్రవణి శ్రావణి తన చేతులు పైకెత్తి కృష్ణవర్మ గారి మెడ మీద తడిమి మీసాలు లాగింది. కృష్ణవర్మ నవ్వుతూ వదిలేశారు. నాతో పెట్టుకోకు, మామూలుగా ఉండదు నీకు అని నవ్వుతూ కన్ను కొట్టి వెళ్ళిపోయింది శ్రావణి. ఒళ్ళంతా ఏదేదో అయిపోయింది, చంపుకు తింటున్నావు కదే శ్రావణి, బుద్ధిగా ఉండే డాక్టర్ని నా ఒడిలో పడి మరీ చెడగొట్టావు, నిన్ను అల్లరి పెట్టడమే ఇంకా నాకు పని అని అనుకుని నవ్వుతూ కిందకు దిగాడు కృష్ణవర్మ. శ్రావణి వెళ్ళగానే దుర్గమ్మ గారు నవ్వుతూ, చుక్కమ్మ నడుము చిక్కుల్లో పడింది, బుగ్గలేమో ఎరుపెక్కి సిగ్గు దాచింది, పెదవులు తడబడుతూ ప్రేమ లేనట్లు నటించింది ఎవరే సొగసరి అంటూ రాగం తీసి పాడుతూ ఉంది అల్లరిగా దుర్గమ్మ గారు. శ్రావణి అక్కడ నిలబడి మనసులో నవ్వుకుంటూ చిరుకోపంగా చూస్తుంది వాళ్ళ నానమ్మ వైపు. ఏంటి పాటలు పాడుతున్నావు, నడుము ఎక్కడ చిక్కింది నీకు, ఇంకాస్త లావైతే బొగ్గులు ఎరుపెక్కటం ఏముంది, ఇంకేముంది కప్పలయ్యాయి పెదవులు, ఆహాహా ముసలమ్మకు వచ్చింది దసరా పండగ అంటూ గేలి చేసి నవ్వింది శ్రావణి. ఇంతలో వచ్చిన కృష్ణవర్మ వైపు చూసి దుర్గమ్మ గారు మళ్ళీ పాట ఎత్తుకున్నారు. దారి కాచి అల్లరి చేసే కృష్ణయ్య అలకను చూపకు వలుపులు దాచకు, మలుపులు చాలా ఉన్నవిలే గోపిక వన్నె చిన్నలు నీవేలే, కృష్ణ గోపిక వన్నెలు నీవేలే అంటూ అందరూ పక్కపక్క నవ్వేశారు ఆనందంగా అంటూ వయ్యారంగా పాట పాడుతూ నవ్వింది. శ్రావణికి ఒక పక్క ఆనందం, మరొక పక్క సిగ్గు, మరొక పక్క చిరుకోపం అన్నీ కలగలిపి వాళ్ళ నానమ్మ వైపు చూసింది. అమ్మమ్మ మీ గొంతు ఇప్పుడే ఇంత బాగుంది, వయసులో ఎంత చక్కగా పాడేవారు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. దామోదర వర్మ గారు రాజా సహాయంతో లోపలికి వచ్చారు. ఆసక్తిగా నవ్వుతూ చూస్తున్నారు అందరూ. అయ్యో ఎవరికీ తెలియని నిజం ఒకటి ఉంది తాతగారు, చాలా కాలం బ్రతికేవారట, కానీ మా నాన్నమ్మ పాటల వల్ల త్వరగా పోయారు. ఆ విషయాలు డా డాక్టర్లు తర్వాత చెప్పారంటూ నవ్వేసింది శ్రావణి.
ఎప్పుడు నువ్వు పుట్టక ముందే చెప్పారా అంటూ తెగ నవ్వింది దుర్గమ్మ. ఎంతో ఆనందంగా ఉంది ఇల్లు. కాస్త పురిటి స్నానాలు అయిపోతే ఇక పెళ్లి వేడుకలు మొదలవుతాయి అంటూ ఆనందంగా నవ్వుతున్నారు దుర్గమ్మ గారు. శ్రావణి, గీతిక ఇద్దరు వంటింట్లోకి వెళ్ళారు. ఈలోపు దేవిక గారు చేసే విధానం చెప్తుంటే వంట మనిషి వంట పూర్తి చేస్తుంది. గీతిక, ఈరోజు నువ్వు వండమన్న వంటలే చెప్పానంటూ నవ్వేసింది దేవిక. Thank you mummy అంటూ సంతోషపడిపోయింది గీతిక. ఉదయం నుండి సాయంత్రం వరకు ఎలా ఏంటి మీ దినచర్య అని అడిగారు దేవిక గారు. ఈ కాలంలో అయితే ఉదయం లేచేసరికి ఫుల్గా మంచు దుప్పటి కప్పేస్తూ ఉంటుంది. అదంతా శుభ్రం చేసుకోవాలి. అక్కడ ఎవరు పని వాళ్ళు దొరకరు, చాలా మనీ పే చేయాల్సి ఉంటుంది. మనమే చేద్దాం, మనకి ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది అంటారు దేవా. దేవా అన్నీ సిస్టమాటిక్గా చేయిస్తారు. ఉదయాన్నే యోగా చేస్తాము, ఆ తర్వాత పెప్పర్తో గ్రీన్ టీ, ఆ తర్వాత అక్కడ దొరికే కొన్ని మంచి మంచి ఐటమ్స్తో ఏవో రకరకాలు చేసుకుంటాము. ఇక్కడివి కొన్ని ఇప్పుడు దొరుకుతూ ఉన్నాయి, అక్కడ ఇదివరకు దొరికేవి కావంట. మన తెలుగు ఫ్యామిలీస్ అన్నీ దగ్గర దగ్గర ఉంటారు. బావగారు అక్క వాళ్ళు కూడా మేము వెళ్ళిన కొత్తలో తరచూ కలిసేవారు. చాలా బాగా మాట్లాడతారు. ఆ తర్వాత వాళ్ళు కెనడాకు వెళ్ళిపోయారు. దేవా అసలు ఎంత తెలివిగలవారు మమ్మీ, ఏ సబ్జెక్ట్ అయినా వెంటనే చదువుతారు, బోర్ కొట్టదు, ఎప్పుడూ ఏదో ఒకటి తెలుసుకుంటానే ఉంటారు. ఇప్పుడు నా కోసం సైకాలజీ సబ్జెక్ట్ తను కూడా నేర్చుకుంటూ అవగాహన పెంచుకుంటున్నారు. చాలా బ్రిలియంట్ అంటూ తన భర్త గురించి గొప్పగా చెబుతున్న గీతిక వైపు చూసి మురిసిపోయారు దేవిక. దేవిక భర్త గురించి అలా చెప్పుకునే అవకాశం భార్యకు ప్రతి భర్త ఇచ్చి తీరాలి. ఆమె మనసులో అంత స్థానాన్ని సంపాదించుకోవడానికి కాస్త కష్టపడాల్సి ఉంటుంది. పైగా గీతిక మనస్తత్వాన్ని ఇంతలా మార్చిన దేవా నిజంగా చాలా గొప్పవారు అనుకున్నారు దేవిక గారు. బయటకు వచ్చిన శ్రావణి వైపు చూసి మీ అక్క ఏమిటి లోపలికెళ్ళి రాలేదే అంటూ నవ్వింది దుర్గమ్మ. ఏముంది నానమ్మ, బావగారి గురించి చెబుతుంది అన్ని విషయాలు. బావగారి విషయాలే అంటూ పక్కపక్క నవ్వింది శ్రావణి. పెళ్ళి కాకముందు నీలా ఉంటారు, కొత్తగా పెళ్ళైన అమ్మాయి గీతికలా ఉంటారు, పెళ్ళై తండ్రి కాబోతున్న దంపతులు ఇలా ఉంటారంటూ ధరణి వాళ్ళ వైపు చూపించింది కన్ను గీటుతూ దుర్గమ్మ గారు. రవివర్మ పక్కన ధరణి కూర్చుని ఉంటే ఆమె చుట్టూ చేయి వేసి ధరణి తల రవివర్మ గారి భుజంపై వాలినట్లుండేసరికి అందరూ నవ్వేశారు. ఏంటి నానమ్మ మీరు మరీను అన్నది సిగ్గుపడుతూ ధరణి. కృష్ణవర్మ, దేవ, రవివర్మ ముగ్గురు నవ్వేశారు. అమ్మాయిలు మీరెంత మిడిసిపడినా మా మనవలకి అయస్కాంతంలా అతుక్కుపోవడంసిందే అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. వెళ్ళు, ఎప్పుడు అబ్బాయిలను వెనకేసుకు వస్తుంది. నిజంగా నీకు అబ్బాయిలు అంటేనే ఇష్టం అంది శ్రావణి బుంగమూత పెట్టుకుని. అవును, అబ్బాయిలు అంటేనే ఇష్టం, అమ్మాయిలంటే ఆప్యాయత. ఇలా ముచ్చటైన జంటలను చూస్తే వాళ్ళను రెచ్చగొట్టి ఏడిపించి మరీ నవ్వాలనిపిస్తుంది అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. ఇంతలో రాజా చిన్నబాబుని తీసుకొచ్చి దుర్గమ్మ గారి దగ్గర పడుకోబెట్టాడు. వాడు పడుకోగానే కాళ్ళతో దుర్గమ్మ గారిని తన్నడం మొదలుపెట్టాడు. అందరూ పక్కపక్క నవ్వేశారు. ఓరి బడవా, వీడు అచ్చం వాళ్ళ తాతగారి లాగానే మహా గొరసు పోరాడు అంటూ ముద్దుగా బుజ్జిబాబు బుగ్గలను తడిమి ముద్దు పెట్టుకుంది దుర్గమ్మ గారు. కృష్ణవర్మ గారు నవ్వుతూ ఉన్నారు. నిన్ను చూడు ఎలా ఆడిస్తాను ఇప్పుడు అమ్మమ్మ ముందు అనుకున్న కృష్ణవర్మ శ్రావణి వైపు చూసి. దుర్గమ్మ గారికి శ్రావణికి మధ్యలో బాబుని పడుకుని ఉన్నాడు. శ్రావణి ముద్దు చేస్తూ చాలా ముద్దుగా ఉన్నాడు అంటూ నవ్వుతుంది. కృష్ణవర్మ ఏమీ ఎరగనట్టు శ్రావణి పక్కన కూర్చున్నారు. బాబుని అలా తాకకూడదు శ్రావణి అంటూ శ్రావణి నడుము మీద చెయ్యేసి చిన్నగా తడుముతూ చెబుతున్న కృష్ణవర్మ చేష్టలకు కోపంగా చూసింది శ్రావణి. నిజం, చేతులు శుభ్రంగా ఉన్నప్పుడే బాబుని పట్టుకోవాలి, కరెక్ట్గా చెప్పారుగా కృష్ణ అన్నది దుర్గమ్మ గారు నవ్వుతూ. అయ్యో అమ్మమ్మ ఏం చెప్తావులే, హాస్పిటల్లో శ్రావణి అడిగిన ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేకపోయాను. డాక్టర్ కోర్స్ పూర్తి చేశాను కదా, చెప్పాలంటే ఎలా చెప్పాలో అర్థం కాక మీతో చెప్పించవచ్చులే అనుకున్నాను అన్నాడు కృష్ణవర్మ. ఏమిటి అంత సమస్య నీకు శ్రావణి అన్నది నవ్వుతూ దుర్గమ్మ గారు. రవివర్మ గారి జంట డాబా మీదకు వెళ్ళారు. గీతికా దేవ విశ్రాంతి తీసుకోవడానికి తమ గదిలోకి వెళ్ళారు. అయ్యో ఏమిటేమిటమ్మమ్మా, చిన్నపిల్లవాడికి అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయంటూ ఎక్కడ లేని ప్రశ్నలు వేసిందంటూ కొంటగా నవ్వుతున్న కృష్ణవర్మ వైపు చూసి, చిన్నప్పుడు నీకు అంతే కదా అన్నారు నవ్వుతూ దుర్గమ్మ గారు. ఆ మాట నేనంటే ఒప్పుకోలేదమ్మమ్మ అంటూ శ్రావణి నడుము మీద చిన్నగా గిల్లాడు కృష్ణవర్మ. నా సంగతి తెలియదంటూ స్పీడ్గా పైకి లేచింది శ్రావణి. అరే వేసిన ప్రశ్నలు చెబుతుంటే ఎందుకంత కోపం అన్నాడు అమాయకంగా కృష్ణవర్మ. వేసిన ప్రశ్నలు కాదులే మనవడా, నువ్వు అదే పనిగా పిల్ల నడుము పట్టుకుంటే ఎలా అంటూ ముసిముసిగా నవ్వేశారు దుర్గమ్మ గారు. అదే నానమ్మ ఇలా అల్లరి పెడుతున్నాడు హాస్పిటల్లో కూడా అన్నది కోపంగా చూస్తూ శ్రావణి. అసలైన నిక్కర్సైన మొగాడు అంటే అలాగే ఉండాలంటూ నవ్వింది దుర్గమ్మ. కృష్ణవర్మ నవ్వేశాడు. అల్లరి కృష్ణయ్య, నువ్వెక్కడుంటే అక్కడ నవ్వులు పువ్వులు అయిపోతాయి అంటూ మురిసిపోయారు దుర్గమ్మ గారు. శ్రావణి నువ్వు ఆ వైపు కూర్చో అంటూ కృష్ణవర్మ దుర్గమ్మ గారికి మరొక పక్క వైపు కూర్చుని సెల్ఫీ తీసుకున్నాడు ప్రేమగా కృష్ణవర్మ. మిమ్మల్ని ఇప్పుడే చూడలేకపోతున్నాను, ఇక పెళ్ళైన తర్వాత మీ అల్లరి చూడాలంటే నాకు కూడా ఒక రకంగా కష్టమో కష్టమేమో అంటూ పక్కపక్క నవ్వేశారు దుర్గమ్మ గారు. నా వరకు నాకేమీ తెలియదమ్మమ్మ, ఏదైనా మీరు చెప్పినట్లే ప్రవర్తిస్తాను నేనంటూ తల వంచుకుని బిడ్డను చూస్తున్న దుర్గమ్మ గారిని గమనించి శ్రావణి వైపు చూసి కన్ను కొడుతూ నవ్వాడు కృష్ణవర్మ.
అమ్మో ఎంత బుద్ధిగా నాటకాలు వేస్తున్నాడని శ్రావణి. అస్సలు డాబా మీద నన్ను పట్టుకుని వదలలేదు నానమ్మ, మా నాన్నమ్మకు చెబుతానని భయం పెట్టాను కూడా అన్నది శ్రావణి కృష్ణవర్మ వైపు కోపంగా చూస్తూ. అది కాదమ్మమ్మ, చెబితే విన్నదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది, అందుకే చేయి పట్టుకున్నాను అంతే, అంతకు మించి నేనేమీ చేయలేదన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ అల్లరిగా. అయ్యో చెయ్యకపోవడమే తప్పు కృష్ణ, నీకు ఒక సంగతి చెప్పి తీరాలి అంటున్నా దుర్గమ్మ గారి వైపు కోపంగా చూసింది శ్రావణి. మీ తాతగారు పెళ్లి చూపుల్లో నన్ను చూసి వెళ్ళారు. ఆ తర్వాత మా వాళ్ళు పొరుగురు వెళ్ళారని తెలుసుకుని సరదాగా ఇంటికి వచ్చేశారు అని సిగ్గుపడుతూ ముసిముసిగా నవ్వుతూ చెబుతున్నా దుర్గమ్మ గారి వైపు చూసి, అసలు నీకు చెప్పడమే తప్పు, మగపిల్లల్ని చెడగొట్టడంలో నువ్వు ముందు ఉంటావంటున్నా శ్రావణి వైపు చూసి కృష్ణవర్మ, ఉండు నువ్వు నువ్వు చెప్పమ్మమ్మ, స్టోరీ భలే ఉంది అన్నాడు కృష్ణవర్మ. స్టోరీ ఎందుకు బాగోదు అని చిరుకోపంగా అల్లరిగా చూసింది చూస్తుంది శ్రావణి. ఏముంది, అప్పట్లో పెద్ద కుండలో మజ్జిగ చేసేవాళ్ళము వెన్నపూస కోసం, చాలా పొడుగ్గా ఉండేవంటున్న దుర్గమ్మ గారి మాటకు ఎదురొచ్చి ఏంటది అమ్మమ్మ అంటూ కొంటెగా శ్రావణి వైపు చూసి కొన్ని కడుతూ అడిగాడు కృష్ణవర్మ. అయ్యో మజ్జిగ చేసే కవ్వం, నేను అది పట్టుకుని ఇలా తిప్పుతూ ఉన్నాను, ఎప్పుడొచ్చారో తెలియదు, వెంటనే నా వెనక వైపు నుండి వచ్చి అంట అంటూ చెబుతున్న దుర్గమ్మ గారి మాటకు ఆగండి అమ్మమ్మ, నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది అన్నాడు కృష్ణవర్మ. అదే ఇప్పుడు శ్రావణి స్థానంలో మీరు అనుకుందాము, నేను తాతగారిని అనుకుందాం, నేను హా ఇలా శ్రావణి వెనక్గా వచ్చాను, ఇప్పుడు చెప్పండి అన్నాడు కృష్ణవర్మ. శ్రావణి పైకి లేపబోతుంటే గట్టిగా కూర్చోబెట్టేశాడు కృష్ణవర్మ. ఏముంది, నా నడుము గట్టిగా పట్టుకున్నారంటున్న దుర్గమ్మ గారి మాటలకు ఓయ్ ఇంత లావున్న నీ నడుమును ఎలా పట్టుకున్నారు పట్టుకుంటారు తాతగారు అన్నది శ్రావణి కావాలని అల్లరిగా నవ్వుతూ. అయ్యో నా నడుము ఇప్పుడు నీ నడుము ఎంత కొలతలో ఉందో అంతే ఉంది అప్పుడు అన్నది దుర్గమ్మ గారు. అబ్బో గొప్పలు అన్నది శ్రావణి. మీరుండండి అమ్మమ్మ, శ్రావణికి సరిగ్గా అర్థం కాలేదు, ఇదిగో ఇలా పట్టుకున్నారు తాతగారు మిమ్మల్ని, ఇంతే కదూ అంటూ శ్రావణి నడుమును గట్టిగా పట్టుకున్నాడు కృష్ణవర్మ. శ్రావణి శరీరం అంత అయస్కాంత శక్తి ఏదో పాకినట్లు అనిపించింది. అమ్మో మామూలు కాదురా నువ్వు, ఏ సందర్భాన్ని కూడా నీకు అనుకూలంగా మార్చేస్తారు, నీ మనసులో ఒక భావం పడిందంటే దాన్ని దాటడం ఎవరి వల్ల కాదు. ఈ మధ్యనే మీ ఇంటి దగ్గర ఇబ్బంది పెట్టావు, ఆ తర్వాత హాస్పిటల్ రూమ్లో ఇబ్బంది పెట్టావు, ఇందాక డాబా మీద, ఇప్పుడు డైరెక్ట్గా నానమ్మ ముందు అనుకుంటూ ఉంది శ్రావణి. అవును నేను కూడా ఇప్పుడు శ్రావణిలాగా బిగుసుకుపోయి ఆలోచనలో పడిపోయాను భయంతో.
అప్పుడు తాతగారు ఏం చేశారు అమ్మమ్మ అన్నాడు కృష్ణవర్మ. ఏముంది, గులాబీ మొగ్గల్లా ఉన్నాయి నీ బుగ్గలంటూ చటుక్కున ముద్దు పెట్టేసి పారిపోయారంటూ నవ్వేసింది దుర్గమ్మ గారు. ఇలాగా అంటూ శ్రావణి బుగ్గ మీద ముద్దు పెట్టాడు కృష్ణవర్మ. లేదు కృష్ణ, అటువైపు కాదు ఈ వైపు అన్నారు దుర్గమ్మ గారు మరీ మరీ కొంటెగా నవ్వుతూ. అవునా అంటూ మరొక వైపు ముద్దు పెట్టబోయి కృష్ణవర్మని వారించి, అమ్మా నానమ్మో నువ్వు అసలు సామాన్యురాలివి కాదు, నిన్ను గొంతు పిసికేసి చెప్పడమే చంపడమే మంచిది, ఎవరైనా నానమ్మలు ఇలా ఉంటారా అంటూ నడుం మీద చేయి పెట్టుకుని మరొక చేయి బుగ్గ కింద పెట్టుకుని వయ్యారంగా చూస్తూ కోపంగా అడుగుతుంది శ్రావణి. ఎంత బాగున్నావే బుట్టబొమ్మ, నా బంగారు బుజ్జి అని శ్రావణి చెవిలో అంటూ శ్రావణి వెనక వైపు ఒకటి అంటించాడు కృష్ణవర్మ. అబ్బా అన్నది శ్రావణి కృష్ణ వైపు దుర్గమ్మ గారి వైపు కోపంగా చూస్తూ. అబ్బాయిలంటే ఇలాగే ఉండాలి, సోంబేరు ముఖం వేసుకుని ఉంటారు కొందరు, మాడిపోయిన అట్లపైన ముఖం పెట్టుకుని. ఏమిటో ప్రపంచాన్ని అంతా నెత్తి మీద పెట్టుకుని ఉద్ధరిస్తున్నామన్నట్లు దద్దోజనంలా కూర్చుని ఉంటారు. అటువంటి వాళ్ళని చూస్తే నాకు చిరాకు. మా బంధువుల్లో ఒకడు అలాగే ఉంటే శుభ్రంగా మాటలతో పరుగులు పెట్టించా. మళ్ళా ఎప్పుడు ముఖం మాడ పెట్టుకుని కూర్చోడు. చాలా మారారు అమ్మమ్మ అని చెబుతూ ఉంటుంది ఆ అమ్మాయి సంతోషంగా అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. అవును, మీలాంటి వాళ్ళు ఉంటే కొన్ని విషయాలకు వేరే చదువులు చదివి డాక్టర్లు అయ్యే పనే ఉండదు, మీరే సరిపోతారమ్మమ్మ అంటూ కితాబు ఇచ్చేశాడు దుర్గమ్మ గారికి కృష్ణవర్మ. మీ అక్కలిద్దరూ డాబా మీదకు వెళ్ళారు. పోనీలే, మొదటి రాత్రి గడిపిన దాని గదిని సంవత్సరంలోపు వచ్చి మళ్ళీ తడిమేర గీతి కావాలంటూ ముసిముసిగా నవ్వింది దుర్గమ్మ గారు. నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడు అనేసి బయటకు వెళ్ళింది శ్రావణి. ఏదో మాట్లాడేయాలి, సందడి చేయాలి అన్నారు. ఇద్దరు అక్కలు వెళ్ళిపోయి పైన బావలతో కూర్చున్నారని మనసులో అనుకుని అంతేలే, ఎవరి బాధలు వారికి ఉంటాయి కదూ అని నవ్వుకుంది శ్రావణి. కృష్ణవర్మ శ్రావణి దగ్గరకు వచ్చి ఏమీ తోచడం లేదా, ఒకసారి అలా పార్క్ వెళ్దామా అన్నారు. నేనేమీ రాను, నాకు బాగానే తోస్తుంది అన్నది శ్రావణి బొంగమూతి పెట్టుకుని. ఇంతలో ఆనంద్ గారు వచ్చారు. ఎస్టేట్ దగ్గరికి వెళ్ళి వస్తువులన్నీ తీసుకురామ్మా అని లిస్ట్ ఇచ్చి కృష్ణ ఇద్దరు వెళ్ళరండి అని చెప్పి లోపలికి వెళ్ళారు ఆనంద్ గారు. అమ్మో నేను అనబో నేను అని అనబోయి అవసరమైన వస్తువులు వెళ్ళకపోతే ఎలా అనుకుని సరే బాబాయ్ అంటూ బయలుదేరింది శ్రావణి. ముందుగా శ్రావణి కారు దగ్గరికి వెళ్తుంటే వెనకాల నడుస్తున్నాడు కృష్ణవర్మ. హలో, ముందుకు రండి, వెనక వైపు ఉంటారు ఎందుకు ఈ మధ్యన ఈ అలవాటు అయ్యింది మీకు, అంతకుముందు మీరు ఇలా లేరు అన్నది శ్రావణి కోపంగా చూస్తూ. అంతకుముందు నా దగ్గర నా దేవి కూడా ఇలా రెచ్చగొట్టలేదు, ఇప్పుడైతే వెనకాలే ఉండాలనిపిస్తుంది, లేకుంటే ముందే ఉండాలనిపిస్తుంది, ఏం చేయను నేను అమాయకుణ్ణి అన్నాడు కృష్ణవర్మ కొంటెగా నవ్వుతూ.
అలాగే లేండి, కారులో వెనకాల కూర్చుంటానంటూ నవ్వేసి వెనక కూర్చుంది శ్రావణి. ఇంతలో శ్రీనివాసరావు గారు కారులో నుండి దిగి గేటు దగ్గరకు వచ్చి, ఏమిటమ్మా అది, కృష్ణవర్మ గారు నడుపుతుంటే వెనకాల కూర్చున్నావు, దిగు ముందు కూర్చో అని మందలించారు. డ్రైవర్ నడుపుతుంటే అలా కూర్చుంటారు, తప్పు కదూ అంటూ శ్రావణితో చిన్నగా చెప్పారు శ్రీనివాసరావు గారు. అబ్బో అనుకుంటున్న శ్రావణిని అద్దంలో నుండి చూస్తూ కొంటెగా నవ్వి కన్ను కొడుతూ కృష్ణవర్మ గారి వైపు చూసి తప్పక కిందకి దిగి అతన్ని ముందు కూర్చుంది శ్రావణి. వెళ్ళి రండి బాబు అని చెప్పారు శ్రీనివాసరావు గారు. దామోదర వర్మ గారు చాలా బిజీగా ఉన్నారు. పెళ్లి విషయాలు మొత్తం ఫోన్ చేసి ఎవరికి చెప్తే పనులు ఎవరికి చెప్పే పనులు వారికి చెబుతూ ఉంటే శ్రీనివాసరావు గారు ఆనంద్ గారు నవ్వుకున్నారు. ఎంత జాగ్రత్తగా ఉన్నారు ఈ వయసులో అని ముచ్చట పడ్డారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాం. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.